Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు ఒక మంచి కథను తెలుసుకుందాం. రాత్రి పది గంటల సమయంలో రోడ్డు మీద ఎవరూ లేరు. చాలా నిర్మానుషంగా ఉంది ఆ ప్రదేశం. టైం చూసుకొని, సరే అవని, నేను వెళ్తున్నా, ఇంకా టైం అవుతుంది అని చెప్పి స్కూటీ ఎక్కింది రేఖ. అవని వాళ్ళ నాన్న కోసం చూస్తూ, అయినా ఈ టైంలో ఎందుకు వచ్చావే, ఉండమని చెప్తున్నా వెళ్ళిపోతా అంటున్నావు. ఒక అరగంట ఉండు రేఖ, మా నాన్న వస్తారు నీకు తోడుగా. చాలా లేట్ అయింది కదా, రోడ్డు మీద కూడా ఎవరూ లేరు అని రేఖను వాళ్ళ నాన్న వచ్చే వరకు వెళ్లకుండా ఆపుదామని మాట్లాడుతుంది అవని. రేఖ అవనిని అడ్డు తప్పిస్తూ, లేదు ఇప్పటికే చాలా లేట్ అయింది, అరగంట అంటే నేను ఈలోపు వెళ్ళిపోవచ్చు. ఎగ్జామ్స్ పూర్తయినప్పటి నుండి నువ్వు నాకు ఫోన్ చేయలేదు, నేను ఫోన్ చేస్తే నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమైపోయావు అని వచ్చాను. ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్ళాలి. అయినా ఎంతసేపు, వెళ్ళాక ఫోన్ చేస్తాను, బాయ్ అని చెప్పి రేఖ బయలుదేరుతుంది. పోనీ వచ్చిన దానివి పగలు రావాలి కానీ రాత్రి ఎందుకు వచ్చావు అని అంటుంది అవని. ఈ నైట్ ఇక్కడ ఉండు అన్నా నువ్వు వినడం లేదు. ఎందుకు రేఖ అలా చేస్తున్నావు? ఆరు గంటలకే వద్దామనుకున్నాను, కానీ వేరే పనులు చూసుకొని వచ్చేసరికి లేట్ అయింది. ఇంట్లో ముందు నీ దగ్గరికి వచ్చి తర్వాత వేరే పనులు చూసుకుంటానని చెప్పాను. లేకపోతే నైట్ టైం ఇంత దూరం అంటే అస్సలు ఊరుకోరు, నన్ను అస్సలు పంపించరు అంది రేఖ. సర్లే, ఇంకా ఇంకా అలా మాటల్లో పడితే లేట్ అయిపోతుంది, నేను వెళ్తున్నాను అని రేఖ అక్కడి నుంచి బయలుదేరుతుంది. అవని మనసులో వెళ్తున్న రేఖను చూస్తూ, ఇది వెళ్ళే వరకు నాకు టెన్షన్ తప్పదు, అయినా ఈ ఏరియా గురించి చెప్తూనే ఉంటా ఈ పిల్లకి, తను చాలా డేర్ అనుకుంటుంది అని రేఖ గురించి మనసులో అనుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది అవని. రేఖ వెళ్తూ వెళ్తూ ఆ ప్రదేశాన్నంతటినీ గమనిస్తూ, అమ్మో ఈ ప్రదేశం ఏంటి ఇంత భయంకరంగా ఉంది, ఒక్క లైట్ కూడా లేదు, అలాగే ఒక మనిషి కూడా ఎవరూ లేరు, రోడ్డు అస్సలు బాలేదు, గవర్నమెంట్ ఏం చేస్తుంది పట్టించుకోకుండా అని అనుకుంటూ ఉంటుండగా రోడ్డు మధ్యలో ఎవరో మనిషి ఉన్నట్లు అనిపిస్తుంది. వెంటనే హారన్ కొడుతుంది రేఖ. దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఆకారాన్ని చూస్తే అది మనిషిలా ఉండే ఒక చెట్టు. దూరం నుంచి చూస్తే రోడ్డు మధ్యలో ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ అది రోడ్డు పక్కకే ఉంది. రేఖ చెట్టును చూస్తూ కొద్దిగా భయపడినా తనకి తాను సర్ది చెప్పుకొని, అయినా నేనేంటి ఇలా భయపడుతున్నాను, అసలు క్రూరమైన ఆలోచనలు కలిగిన మనిషి కంటే దయ్యాలు భూతాలే బెటర్, అలా ఏదో ఒకటి ఆలోచిస్తూ వెళ్తుంటే ట్రైన్ గేటు పడడంతో అబ్బా ఈ గేట్ కూడా ఇప్పుడే పడాలా అని అనుకుంటూ చుట్టూ చూస్తుంది. అప్పుడే వాళ్ళ నాన్న ఫోన్ చేస్తూ ఉండడంతో అమ్మో ఇప్పుడు ఇక్కడ ఉన్నానంటే తిడతారేమో, ఏదో ఒకటి చెప్పి తొందరగా వెళ్ళాలి అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది రేఖ. అవతల వైపు నుంచి రేఖ వాళ్ళ నాన్న హలో అనగానే, హలో నాన్న నేను డ్రైవింగ్లో ఉన్నా వచ్చేస్తున్నాను అని వాళ్ళకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఫోన్ పెట్టేస్తుంది రేఖ. ఎప్పుడో అవని చెప్పింది ఇక్కడ ఒక కామాంధుడు తిరుగుతూ ఉంటాడని, చాలామందిని పాడు చేసి చంపేశాడని. వాడు కానీ నాకు కనిపిస్తే రాళ్లతో కొట్టి చంపేయాలి, దొంగ సచ్చినోడు, బండ ఎదవ అని తిడుతూ వెనక ఏదో బైక్ సౌండ్ వస్తే వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ బైక్ మీద వచ్చిన ఇద్దరు వ్యక్తులు హడావిడిగా వచ్చి గేటు కింద నుంచి బైకును దాటిస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తూ వాళ్ళు అసలు మనుషులేనా, ఇక్కడ ఒకరు ఉన్నారని కూడా గమనించకుండా వాళ్ళు మట్టుకు వాళ్ళు బైకు దాటిస్తున్నారు. అయినా గమనించకపోవడమే మంచిదేలే, నేను అంత అందమైన అప్సరసను కాకపోయినా నేను ఒక ఆడపిల్లనే కదా, ఒక్కదాన్నే ఉన్నాను, ఒకవేళ వాళ్ళు నన్ను గమనిస్తే ఏదైనా చేస్తే నాకే ప్రమాదం అని తన మనసులోనే అనుకుంది. ఏదైనా ఎమర్జెన్సీ అయి ఉంటుంది, అయినా ఎంత ఎమర్జెన్సీ అయినా సరే అలా ట్రైన్ వచ్చినప్పుడు వెళ్తే చస్తారు కదా, కొంచెం సేపు ఆగి వెళ్తే ఏం పోతుంది వాళ్ళకి అని మనసులోనే అనుకుంటుంది. అలా అనుకుంటుందో లేదో సడన్గా ట్రైన్ వచ్చి వాళ్ళని గుద్ది వెళ్ళిపోతుంది. రెప్ప వేసి తెరిచేలోగా ట్రైన్ వచ్చి వాళ్ళని గుద్ది వెళ్ళిపోవడం జరిగిపోతుంది. అది చూసిన రేఖ షాక్లో అలాగే బిగుసుకుపోతుంది. తర్వాత ఏం జరిగిందో పార్ట్ టూలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.